Hello friends, hi hello నమస్తే, welcome to A B channel. నిన్నటి వీడియోలో పార్ట్ వన్లో మనం పాత మట్టిని కుండీల్లోంచి తీసేసి దానికి శాండ్ యాడ్ చేసుకొని మొత్తం కింద నుంచి పైకి, పైనుండి కిందకి ఒకసారి కలిపి రెడీగా పెట్టుకున్నాం కదా. ఈరోజు వీడియోలో కొన్ని ప్రోడక్ట్స్ అందులో కలపబోతున్నాను. అవి ఏంటనేది ఫుల్ డీటెయిల్గా మనం మాట్లాడుకుందాం. వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రండి. ఇది వచ్చేసి eight kgs of cocopeat అనమాట. మిమ్మల్ని ఆ షార్ట్లో కూడా అడిగాను, బ్రిక్స్ ఎవరైనా వాడా వాడుంటే కనుక అది ఎక్కువ వస్తుందా ఇది ఎక్కువ వస్తుందా కూడా చెప్పమన్నాను. మీకు ఐడియా కోసం చూపిస్తున్నాను చూడండి. నేను తెప్పించిన ప్రొడక్ట్స్ అయితే అవి పక్కన ఉన్నాయి కదా. సో ఒకసారి ఎవరైనా చూడకపోతే షార్ట్లో ఉంటుంది చూడండి. ఆ ఎయిట్ కేజెస్ కోకోపీట్ని నేను ముందుగా ఇసుక కలిపి పెట్టుకున్న మట్టిలో అయితే నేను వేస్తున్నాను. ఇది కూడా చాలా మట్టిని లైట్ వెయిట్ చేయడానికి బాగా పనికొస్తుంది అనమాట. ఇక్కడ మట్టికి ఎంత కోకోపీట్ తీసుకోవాలి అలాంటిది అయితే ఏమీ నేను చూసుకోలేదండి. మామూలుగా నేను తెప్పించిన దాని ప్రకారం అయితే కలిపేశాను. ఇక్కడ మీకు చూపిస్తున్న ప్యాకెట్ మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అనమాట. ఇది టూ ఫిఫ్టీ గ్రామ్స్ ఉంటుంది. ప్రతి ప్యాకెట్ మీద మ్యాక్సిమం టూ ఫిఫ్టీ గ్రామ్సే ఉంటుంది. నేను షార్ట్లో చూపించినప్పుడు కూడా చెప్పాను. సో నేను ఇక్కడ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే పావు కేజీ ప్యాకెట్ వేయట్లేదు, ఓన్లీ టూ హండ్రెడ్ గ్రామ్స్ అయితే వేస్తున్నాను. మిగతా ఫిఫ్టీ గ్రామ్స్ నేను అలానే ఉంచేసాను. ఎందుకు ఉంచాను అంటే కింద పాదులు ఉన్నాయి కదా, ఆ పాదుల ప్లేసు అటు పక్కన అరటి చెట్టు ఉన్న చోట కూడా కొంచెం కొంచెంగా జల్లితే వాటికి కూడా యూజ్ అవుతుందేమో, మళ్ళీ సపరేట్గా వాటి కోసం కొనడం ఎందుకని ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ప్రతి ప్యాకెట్ని సైడ్కి పెట్టేశాను అనమాట. బోన్ మీలు ఇందాక చూపించింది చూసారు కదా, గుళ్ళులాగా బ్లాక్ కలర్లో ఉంది. అండ్ ఇది వచ్చి బోన్ మీల్ అనమాట. ఇది స్మెల్ కూడా ఏదో ఎముకల స్మెల్, ఉప్పు చేపల స్మెల్ టైప్లో ఉంది. సో ఇది ఇది కూడా పౌడర్ టైప్లో ఇలా ఉందన్నమాట. దీన్ని కూడా వేసేసాను. ఎంత మట్టికి ఎంత కలపాలి అలాంటిది ఏమి నాకైతే తెలియదండి. నేను తెప్పించాను కాబట్టి టూ హండ్రెడ్ గ్రామ్స్ కలిపి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ మిగతా మొక్కల కోసం ఉంచాను అంతే. సో నెక్స్ట్ ఏమో ఎప్సమ్ సాల్ట్. మీకు ప్రతిదీ కూడా ఎలా ఉంది అనేది కూడా చూపిస్తున్నాను చూడండి. వైట్ కలర్లో ఎప్సమ్ సాల్ట్. అసలు దీని యూజెస్ నేను గూగుల్లో కొట్టి చూడాల్సిందేమో, ఏమీ చూడలేదు, చూడకుండానే వేసేస్తున్నాను. అన్ని ప్రోడక్ట్స్ ప్లాంట్కి సంబంధించింది, ప్లాంట్కి యూజ్ చేసేవే కాబట్టి నేనైతే భయపడలేదు, ఏం కాదులే అని చెప్పి వేసాను. ఎప్పుడూ వేయలేదు కాబట్టి వేద్దాము ఒకసారి, ఇంకా ఏమైనా మంచి బెటర్ రిజల్ట్స్ ఉంటాయేమో అని చెప్పి వేయటం జరిగింది. నెక్స్ట్ వచ్చి మస్టర్డ్ కేక్ అనమాట. అంటే ఏం లేదండి, ఆవ నూనె తీసిన తర్వాత వచ్చిన ఆ పిప్పి ఉంటుంది కదా, అది చెక్కల టైప్లో పంపించారు.
ఈ చెక్కలు ఇలా వేస్తే మనకి ఒకే చోట ఉంటుంది కదా, సో నేను అలా కాకుండా కొంచెం వాటిని ముక్కలు ముక్కలుగా చేసి చిన్నగా ముక్కలు ముక్కలుగా దంచి వేశాను. మిక్సీలో వేసుకుంటే ఇంకా పౌడర్ టైప్లో వచ్చేది, బట్ నేనైతే ఇలాగే చేశాను చిన్న చిన్న ముక్కలుగా. మీరు చూడొచ్చు, ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి దీన్ని కూడా కొంచెం ఉంచి మిగతాదంతా కూడా మట్టిలో వేసాను. ఇది కొంచెం చేదు అలా ఉంటుంది కదా, సో దానివల్ల ఏమన్నా బ్యాక్టీరియా ఉంటే పోతుందేమో, దాని పర్పస్కి వాడతారనుకుంటా, నాకు కూడా ఐడియా లేదు. మీకు డౌట్ రావచ్చు, ఇవన్నీ కొన్నారు కాబట్టి ఇలా వేశాను అని. మరి మేము ఇవన్నీ వెయ్యాలా ఈ మట్టిలో ఫస్ట్ స్టార్ట్ చేసేటప్పుడు? అంటే నిన్న చెప్పాను కదా, బిగినర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పాను కదా, వాళ్ళకి డౌట్ రావచ్చు, ఇవన్నీ మేము కొని ఎక్కడేస్తాము, ఇది కాస్ట్తో కూడుకున్నది కదా, మా వల్ల అవ్వదు, మీరేమో ఏమీ కాస్ట్ లేకుండా వెయ్యండి అని చెప్పారు. మరి ఇవన్నీ మేము వెయ్యాలా అని మీకు డౌట్ రావచ్చు. నేను ఇవన్నీ చెప్తున్నాను కదండి, ఇప్పుడు ఇంతకాలానికి నేను చూద్దామని చెప్పి మాత్రమే తీసుకున్నాను. ఇంతకుముందు ఇవి లేనప్పుడు ఒట్టి మట్టిలో నేను చెప్పినట్టుగా ఒక ఫిఫ్టీ రూపీస్ బ్యాగ్ మట్టి తీసుకొని దాంట్లో కోకోపీట్ మిక్స్ చేసుకొని, ఈ గండ్రిస్క్ అంటారు కదా, ఆ శాండ్ని కలుపుకొని నేను మొక్కల్ని పెంచాను. సో ఆ మూడు సరిపోతుంది. వీటితో పాటు మనం ఇంట్లో దొరికే కొన్ని ప్రోడక్ట్స్ కూడా కలపొచ్చు, అవి ఏంటనేది నెక్స్ట్ డిస్కస్ చేద్దాం. ఇప్పుడైతే మరొక ప్రోడక్ట్ బయో డిఏపి అని ఉంది ప్యాకెట్ మీద. సో ఇది కూడా ఫస్ట్ మనం కలిపిన బ్లాక్ కలర్ గుళ్ళు టైప్లో ఉన్నదనమాట. మీకు చూపిస్తాను చూడండి, సేమ్ అట్లనే ఉంది. మరి అది ఇది ఒకటో కాదో తెలీదు. అదేమో మైక్రో న్యూట్రియంట్ ఫర్టిలైజర్ అని ఉంది, ఇదేమో బయో డిఏపి అని ఉంది. మరి చూస్తానికేమో రెండు ఒకేలాగా ఉన్నాయి కానీ పేర్లు వేరుగా ఉన్నాయి మరి. సో ఇవన్నీ రైతులకి బాగా తెలిసి ఉంటుందేమో, నాకు తెలీదు. రెగ్యులర్గా వాడే వాళ్ళకి కూడా తెలుస్తుంది. నేను ఫస్ట్ టైం కాబట్టి నేను ఇదే ఫస్ట్ టైం చూడడం. అండ్ దీని గురించి గూగుల్లో సెర్చ్ చేస్తే ఫుల్ డీటెయిల్డ్గా మనకైతే వచ్చేస్తుంది. సో నేను ఎప్పుడైనా ఖాళీగా ఉంటే కనుక చూస్తాను వీటి యూజెస్ ఏంటి అనేది. ఇందులో మనం హార్మ్ చేసే అయితే ఏమీ వేయలేదని అనుకుంటున్నాను. ఇది వచ్చి నీమ్ కేక్ అనమాట. ఇది కూడా మనకి చేదుగా అలా ఉంటుంది కాబట్టి, వేపపిండి చేదుగా అలా ఉంటుంది కాబట్టి ఏమన్నా మట్టిలో ఏమన్నా బ్యాక్టీరియా అలాంటివి ఏమన్నా ఫంగస్ అలాంటివి రాకుండా యూజ్ అవుతుందని నేను అనుకుంటున్నాను. సో ఇది కూడా అంతే, టూ హండ్రెడ్ గ్రామ్స్ వేసి ఒక ఫిఫ్టీ గ్రామ్స్ ప్రతిదీ కూడా పక్కన పెడుతున్నాను.
సో ఇవి ఇది మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. వేపాకులు తీసుకొని దాన్ని ఎండబెట్టి పౌడర్ చేసుకొని కూడా ఆ నీమ్ కేక్ ప్లేస్లో మనం వాడుకోవచ్చు. ఇది వచ్చి వర్మీ కంపోస్ట్ అనమాట. ఇది హాఫ్ కేజీ ప్యాకెట్ ఉంటుంది. సో దీని మీద పేరు లేదు కానీ వర్మీ కంపోస్ట్ ఇది, అంటే పశువుల ఎరువు అనమాట. ఇదైతే నేను మొత్తం యూస్ చేస్తాను, ఇదేమి ఉంచలేదు. ఇది ముద్ద ముద్దగా ఉందన్నమాట. ఇంకా కొంచెము మిగతా వాటికి ఎందుకులే అని చెప్పి ఈ హాఫ్ కేజీ ప్యాకెట్ ఇందులోనే వేసేసాను. ఎందుకంటే ఆకుకూరలు అవి వేస్తాం కాబట్టి వేసాను. కింద ఆల్రెడీ మనం పశువుల ఎరువు ఒకసారి బ్యాగులతో మోసుకొచ్చి నేను వేసాను కదా, కాబట్టి నేను అక్కడ యూజ్ చేయకుండా ఇక్కడే యూజ్ చేస్తాను. ఇది వచ్చి ప్లాంట్ ఫర్టిలైజర్ అని ఉంది, పింక్ కలర్లో ఉంది. ఇది నేను ఒకసారి వీడియోలో కూడా చూశాను. ఇది ఇలా మట్టిలో వేసి నీళ్ళు పోస్తే అసలు కనిపించనే కనిపించట్లేదు, కరిగిపోతుంది, అంత స్మూత్గా ఉందన్నమాట. ప్యాకెట్ ఓపెన్ చేయగానే కింద నుంచి పడిపోయింది మొత్తం కూడా, లీకేజ్ ఉంది. సో దాన్ని జాగ్రత్తగా కొంచెం ఎత్తేసి పక్కన పెట్టుకొని మిగతాదంతా కూడా నేను ఆ మట్టిలో కలిపేశాను. ఎన్పీకే అని ఉంది చూసారు కదా, నైన్టీన్ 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 అని ఉంది. ఫ్లవర్స్ అవి ఫోటో వేసి ఉంది. ఇది మొక్కలకి చాలా మంచిదని నేను విన్నాను. సో ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను దీన్ని కూడా. సో జాగ్రత్తగా తీసి పక్కన పెట్టి మిగతాదంతా కూడా కలిపేశాను అనమాట. పింక్ కలర్లో చాలా స్మూతీ స్ట్రక్చర్ అయితే ఉందన్నమాట. చూసారు కదా, మనం కడి కలిపిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా కనిపిస్తున్నాయి మీకు. సో నేనైతే ఆ ప్యాకెట్ని కూడా వేస్ట్ చేయకుండా దాచిపెట్టానండి. ఎందుకంటే బకెట్లో వాటర్లో అవి ముంచి తీస్తే దానికి ఎంతో కొంత ఉంటుంది కదా, వాటిని కూడా వేస్ట్ చేయటం ఎందుకని చెప్పి నేను ఆ కట్ చేసిన ప్యాకెట్లు, వాడిన ప్యాకెట్లు కూడా పడేయలేదు. తర్వాత బకెట్ వాటర్లో వాటిని ముంచి కడిగినట్టయితే అవన్నీ కూడా అందులోకి ఎంతో కొంత కలుస్తుంది కదా, అలా బయట పడేసే కంటే అని చెప్పి వాటిని కూడా ఉంచాను. సో ఒకసారి ఇక్కడ మిక్స్ చేసుకుంటున్నాను చూడండి, పైనుండి కిందకి, కింద నుండి పైకి మొత్తం కూడా మిక్స్ చేస్తున్నాను. సో ఇప్పుడే మీకు అర్థమవుతుంది మట్టి ఎక్కడా కూడా మనకి గట్టిగా కానీ మెత్తటిగా కానీ అలా ఏమీ లేదు, లూజ్ లూజ్గా మనకు కనిపిస్తుంది కదా. సో ఆ విధంగా ఉందన్నమాట. దీన్ని ఒక్కసారి పారతో మనం కింద నుంచి పైకి, పైనుంచి కిందకి మొత్తం ప్రొడక్ట్స్ అన్నీ కలి కలిసిపోయేలాగా నేనైతే మిక్స్ చేస్తున్నాను. ఇందాక మనం మాట్లాడుకుంటున్నాం కదా, సో ఇంట్లో దొరికే ప్రొడక్ట్స్ని కూడా మనం కలపొచ్చు అని చెప్పి. అవి ఏంటంటే మీరు ఇప్పుడు ఆమ్లెట్స్ కోసము, ఎగ్ ఫ్రైలు చేయడం కోసము ఎగ్స్ వాడతారు కదా, అంటే ఉడకపెట్టినవి కాకుండా మామూలుగా వాడతారు కదా, ఆ పెంకులు అలా ఉండిపోతాయి కదా. మీకు చూపించాను నేను ఈ వీడియోలోనే, ఇంతకుముందు షార్ట్స్లో చాలాసార్లు చెప్పాను. వాటన్నిటిని నేను ఒక క్యారీ బ్యాగ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. కొంచెం ఎక్కువ క్వాంటిటీ వచ్చిన తర్వాత వాటిని నేను మిక్సీ పట్టి ఆ పౌడర్ని అయితే ఇలా మట్టిలో కలుపుకుంటాను. సో దాన్ని మీరు యూస్ చేసుకోవచ్చు. జీరో కాస్టే కదా, మనం ఎగ్స్ తినేసిన తర్వాత వాటిని ఎలాగో పడేస్తాము. సో ఆ పడేసే కన్నా కూడా ఈ విధంగా స్టోర్ చేసుకొని పౌడర్ చేసుకొని కలుపుకుంటే అది కాల్షియంకి, మొక్కలకి కాల్షియం యూజ్ కోసం మనకి పనిచేస్తుంది. సో నేనైతే చాలా స్టోర్ చేసి పెట్టాను. బ్యాగ్ మొత్తం నిండిపోయింది అనమాట. దగ్గర దగ్గర చాలా రోజుల నుంచి నేను దాన్ని యూజ్ చేస్తున్నాను. అంటే ఒక్కొక్కటి ఎగ్ షెల్ అలా పడేసి మొక్కల్లో పడేసే కన్నా బయట పడేసే కన్నా కూడా ఒక చోట స్టోర్ చేసుకొని పెట్టుకుని దాన్ని పౌడర్ చేసుకొని కలుపుకుంటే అది యూజ్ అవుతుంది. అండ్ అలాగే మీకు ఇందాక చెప్పినట్టు వేప పిండిని మనం తయారు చేసుకోవచ్చు, అది కలుపుకోవచ్చు. అండ్ ఆవు పిండి కలుపుకోవచ్చు. ఆవు పిండి కొంచెం మొత్తంలో, అంటే ఇవన్నీ హీట్ జనరేట్ అవుతాయి కాబట్టి ఇవన్నీ ఎందుకు వేసుకోవచ్చు అంటే మట్టిలో ఏమన్నా ఫంగస్ అలాంటివి ఏమీ రాకుండా కొంచెం క్వాంటిటీలో, ఎక్కువ వేయకూడదు, కొంచెం క్వాంటిటీలో ఆవ ఆవాలు మనకి రెగ్యులర్గా కిచెన్లో ఉంటాయి కాబట్టి ఆవాల్ని కొంచెం పౌడర్ చేసుకొని ఆ మట్టిలో కలుపుకోవచ్చు. అండ్ అలాగే మెంతులు పౌడర్ చేసుకొని కలుపుకోవచ్చు, పసుపు వేసుకోవచ్చు. ఫంగ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండడం కోసం ఈ మూడు కూడా యూస్ చేసుకోవచ్చు. నేను కొన్న ప్రొడక్ట్స్ బ్యాగ్లోనే ఈ విత్తనాలు కూడా ఉన్నాయి. నేను అప్పుడు చూసుకోలేదు. సో ఇప్పుడు చూశాను కానీ ఆ విత్తనాలు ఏంటో నాకు ఐడెంటిఫై అవ్వలేదు. సర్లే తర్వాత చూద్దామని పక్కన పడేశాను. సో ఇప్పుడు మీకు మీరు చూడొచ్చు ఎక్షల్స్, ఇదిగోండి చూడండి ఎలా తీసుకొచ్చాను, ఎన్ని ఎక్షల్స్ ఉన్నాయో నా దగ్గర. సో నిండిపోయి పడిపోతున్నాయి అనమాట. అన్ని ఎక్షల్స్ నేను ఈ విధంగా తీసుకొని నేనైతే మిక్సీ పడతాను ఎప్పుడూ కూడా. సో మిక్సీ పట్టకుండా ఈసారి ఏం చేశానంటే అలాగా పైనుంచే దాన్ని దంచేసి కొంచెం చిన్న చిన్న ముక్కలుగా ఉండంగానే కలిపేశాను అనమాట. ఇంకా అంత అక్కడ మిక్సీ పట్టి వేసే అంత ఓపిక అయితే లేదు. సో చిన్న చిన్నగా వేసి కలిపేయటం వలన కూడా పెద్దగా నష్టమేం లేదు మనకి, అది త్వరగానే మట్టిలో కలిసిపోతుంది అనమాట. మీరు చూసుకోవచ్చు మొత్తం కూడా అక్కడ కూర్చొని వాటన్నిటిని క్రష్ చేస్తున్నాను. సో ఇవి మనకి జీరో కాస్టే కదండి, ఆల్రెడీ మనం ఇంట్లో వాడుకున్న వాటినే మళ్ళీ రీయూజ్ చేసుకుంటున్నాము. సో మనీతో పని లేదు కాబట్టి ఇది యూజ్ చేసుకోవచ్చు, రెగ్యులర్గా వేసుకోవచ్చు. మీరు ఇన్ని అయ్యే వరకు కూడా ఉంచాల్సిన అవసరం లేదు. ఒక ఒక పది రోజులు లేకపోతే ఒక నెల రోజు అనుకోండి, ఒక నెల రోజులువి ఒకసారి అలాగా వేసుకోవచ్చు.
అండ్ వీటితో పాటు మనం రెగ్యులర్గా టీ తాగే అలవాటు ఉంటుంది కదా, ఇంట్లో ప్రతి ఒక్కరికి అలవాటు ఉండే ఉంటుంది కదా. సో టీ తాగిన తర్వాత వచ్చిన ఆ టీ పౌడర్ని కూడా మనం ఒకసారి మనం టీ వంపేసుకున్న తర్వాత అది ఒకసారి వాటర్ పోసి దాంట్లో ఒకసారి మళ్ళీ స్ట్రెయిన్ చేసేసి ఆ వాటర్ని కూడా పడేయకూడదు. ఆ వాటర్ని కూడా మొక్కలకి పోసుకోవచ్చు. అది పోసేసిన తర్వాత వచ్చిన టీ పౌడర్ ఉంటుంది కదా, దాన్ని ఒక చోట స్టోర్ చేసుకుంటూ, అంటే అలా ముద్ద కింద కాకుండా ఆరబెట్టినట్టు అనమాట. ఒక ప్లేస్ పెట్టుకొని అక్కడ రెగ్యులర్గా వచ్చే టీ పొడిని కలెక్ట్ చేసుకుంటూ ఆర ఎండకి కానీ నీడలో కానీ ఆరబెట్టుకుంటూ అది కొంత మొత్తం అయిన తర్వాత దాన్ని కూడా మట్టిలో కలుపుకోవచ్చు. ఇవి కూడా మనకి జీరో కాస్టే కదండి, వాడి పడేసిన తర్వాత వచ్చిన వేస్టేజ్ అనమాట. దాన్ని కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ప్రతిదీ కిచెన్లోంచి వచ్చే ప్రతిదీ కూడా మనకి యూజ్ అవుతుందండి. అండ్ బెల్లం అయితే మొక్కలకి చాలా బాగా పనిచేస్తుంది. లిక్విడ్ ఫర్టిలైజర్స్లో బెల్లాన్ని మనం యూజ్ చేసుకోవచ్చు. నేను చెప్పినట్టు మట్టి, శాండ్ అండ్ ఇంకా కోకోపీట్, వీటితో పాటుగా మనం రెగ్యులర్గా బియ్యం కడిగిన నీళ్లు, కందిపప్పు కడిగిన నీళ్లు, కూరగాయల వేస్టేజ్ అంతా కూడా ఒక బకెట్లో ప్రతిరోజు స్టోర్ చేసుకుని, అంటే మనం ప్రతిరోజు రైస్ వండుకుంటూ ఉంటాం కదా, ఆ కూరగాయలు వాడుతూ ఉంటాం కదా, ఆ తొక్కలన్నీ ఒక బకెట్లో స్టోర్ చేసుకొని అందులో వచ్చిన వాటర్ని బకెట్ నిండిపోయిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లో ఆ వాటర్ని మనం మొక్కలకి రెగ్యులర్గా పోసే వాటర్ కన్నా కూడా ఆ వాటర్ని మనం ఇస్తే కనుక అవి మనకి ఫర్టిలైజర్ లాగా పనిచేస్తాయి. దాంట్లో అప్పుడప్పుడు మనం బెల్లం కూడా కలిపి ఇచ్చుకుంటే కనుక అది ఇంకా బాగా పనిచేస్తుంది. సో ఇవన్నీ కూడా మనకి జీరో కాస్ట్, పడేసే వస్తువులే కదండి, వీటన్నిటిని కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా చౌహాన్ క్యూ పద్ధతిలో కూడా మనం మొక్కలకి ఇచ్చుకోవచ్చు బెల్లాన్ని. ఆ పద్ధతి ఏంటి అంటే, ఏదన్నా ఫ్రూట్స్ బాగా మిగిలి పడిపోయి మనం తినలేని స్టేజ్లో ఉంటాయి కదా, ఎక్కువైపోయిన ఫ్రూట్స్, వాటన్నిటినీ కూడా ఆ పల్పు తీసేసుకొని అందులో మనం దానికి సరిపడా బెల్లాన్ని కలుపుకొని ఒక టెన్ డేస్ మనం ప్రతిరోజు కలుపుకుంటూ పక్కన పెట్టేసుకుంటే కనుక అది మంచి ఫర్టిలైజరు. సో దాన్ని కూడా మనం వాటర్లో కలుపుకొని మొక్కలకైతే ఇచ్చుకుంటే చాలా బాగా పనిచేస్తుంది అనమాట. ఈ విధంగా మనం కిచెన్లో వచ్చే వాటిని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో ఫ్లో మిస్ అవుతుందని మధ్యలో మీకు నేను కనిపించాను కానీ ఏం చెప్పలేదు. నా ఫేస్ చూసారు కదా ఎంత చెమటలు పట్టేసి ఎలా ఉన్నాయో. అప్పటికే చాలా నీరసం అయిపోయిందండి. ఎంత ఎండ ఉందంటే, నేను యాక్చువల్లీ ఎండ నాకు పడదు అసలు, అయినా కూడా వన్ డే కష్టపడితే వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు నాకు ఇబ్బంది ఉండదు అని చెప్పి నేను ఆపలేదు పని ఎక్కడా కూడా. కొంచెం కొంచెం గ్యాప్స్ తీసుకుంటూ అయితే దీన్ని అంతటిని రెడీ చేసుకున్నాను. ఒక్కసారి కష్టం అండి, అంతే. తర్వాత మనం చాలా ఇష్టంగా మొక్కల్ని ప్రతిరోజు ఎంజాయ్ చేయొచ్చు ఆ కష్టాన్ని. ఇందాక ఒక విషయం చెప్పడం మర్చిపోయానండి, కోకోపీట్ ప్లేస్లో మనం ఇంకేదన్నా యూస్ చేసుకోవచ్చా అనే డౌట్ రావచ్చు. యూస్ చేసుకోవచ్చండి. మీకు ఎవరైనా కార్పెంటర్స్ తెలిసిన వాళ్ళు ఉంటే కనుక వాళ్ళు యూస్ చేసిన తర్వాత చెక్క పొట్టు వస్తుంది కదా, ఆ చెక్క పొట్టుని ఈ కోకోపీట్ ప్లేస్లో యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఏంటంటే మనం రైస్ మిల్లులకు వెళ్తే కనుక అక్కడ వడ్లు ఆడించిన తర్వాత పొట్టు ఉంటుంది కదా, ఆ పొట్టుని కూడా మనము ఈ కోకోపీట్ ప్లేస్లో అయితే యూస్ చేసుకోవచ్చు. సో ఇదండి ఇవాళ వీడియో. ఇలా కలిపి పెట్టుకున్న దాన్ని నేను పాట్స్లోకి ఏ విధంగా వేశాను, దాని తర్వాత ఎలా యూస్ చేశాను అనేది నెక్స్ట్ పార్ట్ త్రీలో రాబోతుంది. సో మిస్ అవ్వకుండా తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అండ్ మీ వాల్యుబుల్ కామెంట్ని కూడా తెలియచేయండి. ఈరోజు ఒక మొక్కను పెంచుకొని ఇంతే సంతోషంగా ఉండండి. Thanks for watching.